Good morning friends, this is Satish Kumar. ఈరోజు టాపిక్ వచ్చి కొత్తగా ఎన్నికైన C J, Chief Justice of High Court Telangana. ఈయన జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్. జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ అనే ఆయన, ఈయన్ని తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్గా నియమించింది సుప్రీంకోర్టు. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ సీజేగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరున సుప్రీంకోర్టు కొలీజియం చేసిన సిఫార్సు మేరకు రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగున కేంద్ర న్యాయశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ అధికారాలను అనుసరించి రాజ్యాంగంలోని Article two twenty two sub clause one కింద ఉన్న అధికారాలను అనుసరించి భారత ప్రధాన న్యాయమూర్తితో సంప్రదించి ప్రస్తుతం త్రిపుర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ను తెలంగాణకు బదిలీ చేయడానికి రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. ఇదివరకు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ లో జస్టిస్ అలోక్ ఆరాధే ఆలోక్ ఆరాధే ఈయన ఇప్పుడు బాంబే హైకోర్టుకి ఇరవై ఒక్క ఇరవై ఒకటవ జడ్జిగా, ఇరవై ఒక్క సీజేగా హైకోర్టు బాంబేకి బదిలీ చేశారు. ఆయన ప్లేస్లో అపరేష్ కుమార్ సింగ్ త్రిపుర చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టుని మనం తెలంగాణలో నియమించింది సుప్రీంకోర్టు.